రాత్రికాలపు ప్రార్థన సర్వోన్నతుడా సర్వసృష్టికర్తవైన మా ప్రియా పరలోకపు తండ్రి మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శక్తిగల నామానికి వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా దేవా అద్భుతములు చేసే దేవుడవు తండ్రి ఆశ్చర్య కార్యములు జరిగించే తండ్రివి దేవా సమస్తము మీ నోటి మాట చేత నిర్వహించే దేవుడవు నిన్న నేడు నిరంతరము యుగ యుగాలు ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు మారని మార్పు చెందని దేవుడవు విడువని ఎడబాయని దేవుడవు తండ్రి అయ్యా మీ గొప్పతనాన్ని బట్టి మీకు వంద స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ఒకప్పుడు మా జీవితం చూస్తే లోకంలో పాపంలో దేవుడెవరో తెలియని మనుషుల మధ్య జీవిస్తూ మా హృదయంలో కలిగిన ఆశలను తీర్చుకుంటూ లోకానుసారంగా మా ఇష్టానుసారంగా జీవి పాపానికి బానిసలమై సాతాను దాసత్వంలో ఉంటూ నిత్య నరకానికి ఆహుతి కావలసిన మా ఆత్మలను మీరు రక్షించినారు దేవా మీ పవిత్ర రక్తంతో మా పాపపు హృదయాన్ని పరిశుద్ధపరిచినారు తండ్రి పాపం నుండి మమ్మను విడిపించినారు దేవా మీ పాదాల వద్దకు చేర్చినారు తండ్రి మిమ్మల్ని సేవించే గుంపులో ఉంచారు తెగల దేవా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన గొప్ప కార్యాలన్నిటిని బట్టి ఆశ్చర్య కార్యములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ఈ దినమంతా ఈ ఉదయకాల సమయమంతా మీరు మమ్మను కాచి కాపాడినందుకు వందనాలు దేవా మా పనులలో మాకు తోడయ్యున్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి మా ప్రయత్నాలలో మా ప్రయాణాలలో చక్కటి క్షేమాన్ని ఇచ్చారు దేవా మమ్మల్ని బలపరిచినారు తండ్రి ప్రతి ఆటంకం అపాయం ప్రమాదంలో నుండి మమ్మను రక్షించినారు దేవా అయ్యా ఈ దినమంతా మాకు చక్కని క్షేమాన్ని ఇచ్చారు తండ్రి మాకు బలమును జ్ఞానాన్ని శక్తిని తెలివిని అనుగ్రహించి ప్రతి పనిలో తోడయ్యున్నందుకు మీకు స్తోత్రాలు దేవా అయ్యా ఈ దినమున మీ కన్పాప వల్లే మమ్మను కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా కృతజ్ఞతాస్థుతులు అర్పించుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ రాత్రికాల సమయంలో మేమంతా చిన్న మందగా కూడుకొని తండ్రి విన మీకు మొరపెడుతుండగా మీకు ప్రార్థిస్తుండగా మిమ్మల్ని ఆశ్రయిస్తుండగా మీ సహాయం కొరకు ఎదురుచూస్తుండగా మమ్మందరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా మీ సన్నిధిలో చేరి మీ అందు ఆనందించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు దేవా అబ్బా తండ్రి అని మొరుపెట్టే కృపను మాకు దయచేస్తూ వచ్చారు తండ్రి అయ్యా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి వారి హృదయంలో ఉండే బాధ ఏమిటో కష్టం ఏమిటో దిగులేమిటో సమస్తము ఎరిగిన దేవుడు ప్రవ్వ దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి మేలుకై వారందరి విషయంలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా అయ్యా మునుపటి వాటి కంటే అధికమైన మేలులను మీకు కలగజేసేదను అన్న వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి దేవా వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన దేవుడు మీరు తండ్రి నీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు చేసే ఉన్నతమైన దేవుడు మీరు ప్రవ్వా అయ్యా ఈ రాత్రి కాల సమయంలో బిడ్డల కుటుంబాలను మేలులతో నింపండి దేవా వారు ఆశిస్తున్న కార్యాలు వారు కోరుకుంటున్న కోరికలు మీ చిత్తంలో ఉన్నట్లయితే వాటన్నిటినీ మీరు నీ బిడ్డల పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా వాస్తవానికి గడిచిన దినములలో మా జీవితంలో ఎలాంటి మేలులు ఉపకారములు లేక ఎంతో బాధపడ్డాము దేవా అయ్యా బిడ్డల చదువులకు తగిన ఉద్యోగాలు రాక వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటూ ఆర్థిక పరమైన సమస్యలతో పోరాడుతూ అప్పులను భరించే శక్తి లేక కన్నీరు కార్చే బిడ్డలు ఎంతో మంది ఉన్నారు దేవా వయసు వచ్చిన వివాహాలు జరగక తరచూ అనారోగ్య బారిన పడుతూ అక్కరలు కొరతలు కలిగి బాధించబడిన వారు ఎంతో మంది ఉన్నారు తండ్రి అయ్యా ఇలా చెబుతూ పోతే ఎన్నో కష్టాలు ఎన్నెన్నో శ్రమలు సమస్యల చేత బిడ్డలు సంతోషం నెమ్మది లేని వారిగా జీవిస్తున్నారు దయచేసి బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా వారిని వారి కుటుంబాలను మెండైన మేలులతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా దేవా మీరు మాత్రమే సహాయం చేసే దేవుడో తండ్రి అయ్యా మీరు మాత్రమే నీ బిడ్డల జీవితాలలో ఎంతటి కార్యనైనా చేసే శక్తి కలిగిన దేవుడో ప్రవ్వా అందును బట్టి మీకు స్తోత్రాలు అయ్యా ఈ రాత్రికాల సమయంలో దేవా కష్టంలో పడిపోయి కన్నీటిలో మునిగిపోయి వేతన బాధల పాలవుతూ కృంగిరస్ స్థితిలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా ప్రతి బిడ్డకు మీ సహాయాన్ని అందించండి దేవా మీ హస్తంతో బిడ్డను కార్చి కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా కష్టాలను సమస్యలను శ్రమలను నష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని శక్తిని బలమును ప్రతి బిడ్డకు అనుగ్రహించండి దేవా కష్టం వచ్చినప్పుడు దుఃఖం కలిగినప్పుడు ఎటువైపు నుండి సహాయం రానప్పుడు బాధపడిపోకుండా వేదన చెందకుండా విశ్వాసంతో మీకు ప్రార్థించి మీ పైన ఆధారపడి మీ యొద్ద నుండి గొప్ప విజయాన్ని పొందుకునే ధన్యతను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ సమయాన దేవా మా చెయ్యి పట్టుకోండి దేవా మమ్మను క్షేమంగా నడిపించండి దేవా మీరు మాకు తోడుగా ఉండండి అయ్యా మేము కూడా మీ అందు నిలిచి ఉండే భాగ్యాన్ని మాకు దయచేయండి ఈనాడు దేవ కష్టం వచ్చిందంటే శ్రమ కలిగిందంటే మీ ఎద్దు నుండి వేరైపోతున్నాము దేవా మీ మీద అలుగుతున్నాము గునుగుతున్నాము సనుగుతున్నాము మిమ్మల్ని రకరకాలుగా ప్రశ్నిస్తున్నాము తండ్రి అయ్యా మీకు వేరుగా ఉండి మేమేమి చెయ్యలేమని ఏమి పొందలేమని మాకు అర్థమైంది దేవా అయ్యా ఈ దినము నుండి ప్రవ్వా మీకు వేరుగా మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకుండా సహాయం చెయ్యండి దేవా నిత్యము మేము అంటుకట్టుకుని జీవించే వారి మీగా మీ హృదయానుసారులంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ప్రతి వ్యసనం నుండి బానిసత్వం నుంచి నీ బిడ్డని రక్షించండి దేవా పాపం నుండి చెడు నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మరణ బంధకాల నుండి రక్షించండి దేవా రకరకాల భయాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా మీరే వారి పట్ల గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా బిడ్డల కుటుంబాలలో ఉన్న ప్రతి ఒక్క బాధను సమస్యను తీసివేయండి దేవా అపవాది బిడ్డల జీవితంలో కలిగించే ప్రతి శోధన నుండి బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా బిడ్డల కుటుంబాలను వారి పిల్లల జీవితంలో అపవాత్రాత్మ శక్తులు పనిచేస్తుండగా వాటన్నిటిని మీరు లయపరచండి సాతానందకార క్రియలన్నింటినీ ఏ స్నామంలో దూరపరచమని వేడుకుంటున్నాం తండ్రి కుటుంబంలో శాంతిని నెమ్మదిని అను గ్రహించండి దేవా ఒకరి ఒకరు ప్రేమ ఐక్యత పట్టింపు కలిగి జీవించులాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా బంధువులు నిందించే వారిగా ఉంటున్నారు దేవా బంధువులు పట్టించుకొని వారిగా ఉంటున్నారు దేవా బంధువులు నానా రకాల ఇబ్బందులకు గురి చేసే వారిగా ఉంటున్నారు దేవా నెమ్మది కలిగించని వారిగా ఉంటున్నారు దేవా దయచేసి ప్రవ్వా ఈ రాత్రికాల సమయంలో మా బంధువులైన వారందరిని మీరు మార్చండి దేవా మారు మనసుని దయచేయండి మంచి హృదయాన్ని వారికి అనుగ్రహించండి దేవా మమ్మను ప్రేమించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి దయగలిగిన దేవా మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు దేవా ప్రతి అక్కరను కొరతను తీర్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడో ప్రవ అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ఈ రాత్రికాల సమయంలో దేవా వివాహాలు జరగక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు దూరపరచండి తండ్రి ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడో ప్రవ దయచేసి బిడ్డలందరి ఇడల మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా బిడ్డలకు సాటి సహాయాన్ని దయచేయండి ప్రభా మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను వారికి భాగస్వాములుగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈనాడు దేవా భార్య భర్తలేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి వారి మధ్య మనస్పర్ధలు కోపాలు ద్వేషాలు కక్షలు పగలు సంపూర్ణంగా తొలగించండి దేవా మీ భయం భక్తి కలిగిన కుటుంబంగా వారు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ రాత్రి కాల సమయంలో దేవా పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి బిడ్డలు ప్రిపేర్ అవుతుండగా మీ యొక్క పరలోకి జ్ఞానాన్ని ధారాళంగా దయచేయండి దేవా అయ్యా బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ ప్రతి దినము పరీక్ష రాయడానికి వెళ్తూ వస్తుండగా తోడుగా ఉండి సహాయం చేయండి ప్రతి ఆటంకాలను అపాయాలను ప్రమాదాలను మీరు దూరపరచండి దేవా మీ బిడ్డలందరినీ రక్షించండి మంచి ఆరోగ్యం దయచేయండి పరీక్షల సమయంలో ఏ ఒక్కరు అనారోగ్య బారిన పడకుండా మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా మీరే వారికి తోడయ్యండి సహాయం చేయండి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ రాత్రి కాల సమయంలో దేవా గవర్నమెంట్ జాబుల కొరకు ఇంకా రకరకాల జాబుల కొరకు ప్రిపేర్ అయ్యే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ఇంటర్వ్యూలకు సిద్ధపడుతుండగా కావాలి జ్ఞానాన్ని వివేచనను తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవ ఎంతో మంది బిడ్డలు ఎన్ని ఇంటర్వ్యూలకు అటెండ్ అయినా ఎన్ని పరీక్షలు రాసినా ఒక్క దాంట్లో కూడా క్వాలిఫై అవ్వడం లేదని బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా వారి కష్టానికి ప్రయాసానికి తగిన ప్రతిఫలాన్ని మీరే వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ సమయాన దేవ ఎందరైతే ప్రియులు వారు చేయబోయే పనుల విషయమై వారి ప్రయత్నాల విషయమై వారి హృదయంలో యోచించుకుంటూ రకరకాల ఆలోచనలు కలిగి ఉంటున్నారో అలాంటి వారందరికీ మీరే తోడుగా ఉండండి దేవా వారి ఆలోచనలను తలంపులనన్నిటిని సఫలపరచమని వేడుకుంటున్నాం తండ్రి అయ్యా వారి పనుల విషయమై ఉద్యోగాలు వ్యాపారాల విషయమై రకరకాల ప్రాంతాలకు ప్రయాణమే వెళ్తుండగా మీరే వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా చక్కని క్షేమాన్ని భద్రతనివ్వండి ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపణయించేమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ఎంతో మంది గొప్ప గొప్ప చదువులు చదివినప్పటికీ ఖాళీగా ఉంటున్నారు దేవా ఆఫీసుల చుట్టూ యజమానుల చుట్టూ తిరుగుతున్నారు తండ్రి అయ్యా దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి మీ చిత్తమైతే అయితే దేవా బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ రాత్రి కాల సమయంలో తండ్రి శత్రు భయాల నుంచి దృష్టి నుంచి నీ బిడ్డల్ని తప్పించండి దేవా రకరకాల భయాల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా బిడ్డలకు వ్యతిరేకంగా మారుతున్న ప్రతి పరిస్థితిని ప్రతి మనిషిని ప్రతి శత్రువుని మీరు దూరపరచండి దేవా మీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి రక్షించండి దేవా అయ్యా తండ్రి సంతానం లేక బాధపడే బిడ్డలు కూడా ఎంతో మంది ఉంటుండగా మీరే వారి గొప్ప కార్యం జరిగించండి దేవా బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి గర్భిణీ స్త్రీలను కూడా ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి అలాగే దేవా సుఖమైన కొరకు ఎదురుచూస్తున్న బిడ్డ గీడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా అయ్యా తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి అయ్యా బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా మూయబడిన గర్భాలను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎందరైతే గర్భ సంచి సంబంధిత వ్యాధులతో బాధపడుచున్నారో అట్టి వారిని కూడా మీరు ముట్టి బాగు చేసి స్వస్థపరచుమని మంచి ఆరోగ్యం ది ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ రాత్రి కాల సమయంలో ప్రభా నీ బిడ్డలైన వారందరూ ఎదుర్కొని ప్రతి నిందను అవమానాన్ని మీరు దూరపరచండి తండ్రి ఈనాడు బంధువుల ద్వారా నిందించబడుతున్నారు సొంత ఇంటి వారి ద్వారా అవమానాల పాలుతున్నారు దయచేసి ప్రతి బిడ్డ ఇడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ సమయాన నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా అయ్యా నశించిపోతున్న ప్రతి ఆత్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అందరూ అంతటా మారుమనిసు పొందుకు ృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు మా కుటుంబాలలో రక్షణ లేని వారున్నారు పాపంలో జీవించే వారు దేవుడంటే భయం లేని వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా భర్తకు రక్షణ లేక భార్యకు రక్షణ లేక పిల్లలు చెప్పిన మాట వినక తల్లిదండ్రులకు మారు మనసు లేక వారి ఇష్టానుసారంగా జీవించే బిడ్డలుంటున్నారు దేవా దయచేసి ప్రతి ఒక్కరిని మీరు కనికరించండి వారి పట్ల మీ గొప్ప కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి సృష్టి కర్తయ్య మెమురు విడిచి పూజిస్తున్న బిడ్డలుంటుండగా మీరే వారిని సరిచేయండి దేవా కన్ను నుండి చూడవు నోరుండి మాట్లాడవు చెవు గ్రహింపక ఇలా జీవం లేని వాటికి పూజిస్తున్న వారందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ప్రతి బిడ్డను నీతి మార్చండి పాపం నుండి విడిపించండి లోకం నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు బిడ్డలందరూ కూడా పరలోక రాజ్యానికి వారసులుగా ఉండటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా దేవా నాడు అపవాది అయిన సాతానుడు నిత్యము ఎవరిని మృంగుదునా ఎవరిని పడద్రోయాలా ఎవరి జీవితాన్ని నాశనం చెయ్యాలా అని గర్జించి సింహం వలి వెదుకుతూ తిరుగుచుండగా దయచేసి అపవాది వేసే ఊరి నుండి నీ బిడ్డల్ని కాపాడండి రక్షించండి దేవా ప్రతి ఒక్కరు మిమ్మల్ని సేవించేవారిగా మీ సేవలో వర్ధిల్లునట్లుగా మీ కృపలో భద్రపరచబడినట్లుగా దినదినము ఆత్మీయ జీవితంలో బలపడినట్లుగా మీరే దేవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎందరైతే ప్రియులు సినిమాలకు సెల్ ఫోన్స్ కి చెడు స్నేహాలకు అల్లరితో కూడిన ఆటపాట్లకు త్రాగబోతు విందులకు ముసలమ్మ ముచ్చట్లకు బానిసలుగా ఉంటున్నారో అలవాటు పడి జీవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఈ యొక్క బానిసత్వం నుండి ఎడిక్షన్ నుంచి బిడ్డల్ని దూరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా దేవా నరకంలో అగ్నిగుండంలో యుగ యుగాలు వేతనయా పడాలి అక్కడ పురుగు చావదు ఆత్మ చావదు దేవా మీ చిత్తంలో ఉన్నవారికి రక్షణను అనుగ్రహించమని ఈ సమయాన్ని మీకు ప్రార్థిస్తున్నాం దేవా రకరకాల శోధనలకు గురవుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి మీరే వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా ఈనాడు ప్రవ్వా మనుషులందరూ భయాన్ని విడిచిపెడుతున్నారు ఇష్టమైన మార్గాలకు వెళ్తున్నారు వారికి నచ్చిన కార్యాలు చేస్తున్నారు చూడకూడనివి చూస్తున్నారు వినకూడనివి వింటున్నారు దేవుడు సమస్తము చూస్తున్నాడని తెలిసి కూడా పాపం చెయ్యడానికి వారిగా ఉంటున్నారు భయం భక్తి లేని వారిగా భక్తిహీనులుగా జీవిస్తున్న వారందరినీ మీరు గద్దించి మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థ ప్రార్థిస్తున్నాం తండ్రి ఎందరైతే ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నారో వాక్యం పట్ల ఆసక్తి లేని వారిగా ఉంటున్నారో సన్నిధికి రాకుండా జీవిస్తున్నారో దేవా ఇలాంటి వారి యెడల మీరే గొప్ప కార్యం చెయ్యండి వారిలో మీ భయాన్ని పుట్టించండి వారి మనోనేత్రాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా విరిగి నరిగిన హృదయం కలిగి జీవిస్తూ శుద్ధ హృదయంతో భక్తి శ్రద్ధలతో మిమ్మల్ని సేవించుటకు మీరు సహాయం చెయ్యండి దేవా అయ్యా ఈ సమయాన భక్తిహీనులందరినీ మీరు బలప పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి భక్తిహీనులనందరినీ భక్తి గల వారిగా చెయ్యండి దేవా దైవ కార్యాలయందు ఆశక్తి కలిగి దైవ క్రమంలో బ్రతుకున్నట్లుగా ప్రతి ఒక్కరి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ రాత్రి కాల సమయంలో దేవా నాయనా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరుని జ్ఞాపకం చేసుకోండి తండ్రి ఎందరైతే మీ అందు భయం భక్తి కలిగి జీవిస్తున్నారో అట్టి వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదన్నారు దేవా ఈ సమయాన ప్రతి సహోదరుడు సహోదరి మీ అందే భయం భక్తి కలిగి మీ దృష్టికి నీతిగా జీవిస్తుండగా వారి పట్ల మీరు దాచి ఉంచిన మేలులను జరిగించండి దేవా ఆశీర్వాదములను వారికి అందించమని మీ దేవనల చేత బిడ్డల్ని తృప్తిపరచుమని ప్రార్థిస్తున్న తండ్రి అయ్యామాశ్రములలో మా కష్టాలలో మా ప్రతి బాధలో మమ్మల్ని రక్షించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా మాలో ప్రతి ఒక్కరి బాధలను మీరు దృష్టించే దేవుడవయ్యా మా ప్రాణాలను విసిగించే బాధలను కనిపెట్టే దేవుడవు తండ్రి అయ్యా ప్రియులు ఏ పరిస్థితిని బట్టి విసిగిపోతున్నారో వారి కష్టం ఏమిటో బాధ ఏమిటో సమస్తము మీకు తెలుసు తండ్రి దయచేసి వారి దుఃఖానంతటిని మీరు తీసివేయండి దేవా ప్రతి పరిస్థితి విషయమై మీకు మాత్రమే మొరుపెడుతుండగా మిమ్మల్ని ఆశ్రయిస్తుండగా మీ నమ్మకం ఉంచుతుండగా ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించండి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దయగల దేవా సహాయం కొరకు మీ అద్దకు వచ్చినప్పుడు మిమ్మల్ని వేడుకున్నప్పుడు మిమ్మల్ని బ్రతిమలాడినప్పుడు మమ్మును సిగ్గుపడని ఎన్ని దేవుడు తండ్రి మమ్మను విడిచిపెట్టే దేవుడో కాదు ప్రవ్వా మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి ఈ రాత్రి కాల సమయంలో దేవా ఆపదలో ఉన్నవారు మీరు జ్ఞాపకం చేసుకోండి కష్టంలో ఉన్నవారిని దుఃఖంలో ఉన్న బిడ్డలను సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వారందరినీ మీరే ఆదుకొని వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి వస్త్రాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వండి దేవా రోగులుగా ఉన్న బిడ్డల్ని మీరు స్వస్థపరచండి విధవ రాండని తండ్రి లేని బిడ్డలను వారి కష్టంలో ఆదుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా మా పొరుగు వారిని మీరు రక్షించండి దేవా మా తల్లిని తండ్రిని సన్మానిస్తూ ప్రేమిస్తూ వారిని గౌరవించే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి మా తోడబుట్టిన వారిని మరొక సంబంధికులను మీరు జ్ఞాపకం చేసుకుండి దీవించండి అయ్యా ఎవరైతే ఈ సమయాన మిమ్మల్ని సహాయం అడుగుతున్నారో మీ గొప్ప కార్యాల కొరకు ఆశతో ఎదురుచూస్తున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి దయగలిగిందేవా నిత్యము మేము ప్రార్థనలో పోరాడుతూ ప్రార్థన శక్తిని కలిగి ఉండటకు సహాయం చెయ్యండి వాక్యం చదివే వారి వాక్యం పట్ల ఆసక్తి కలిగి జీవించుటకు సహాయం చేయండి మమ్మల్ని మేము తగ్గించుకుని ఎల్లప్పుడూ మిమ్మల్ని హెచ్చించే వారి మీగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి మీరు ప్రార్థన చెయ్యనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటన్నిటినీ పొందుదురన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా ఈ రాత్రికాల సమయంలో దేవా మేము అడిగినవన్నీ మాకిస్తారని మీ యొద్ద నుండి మేము పొందుకుంటామని మేము నమ్ముచున్నాము దేవా దయచేసి మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా దిక్కు లేని దరిద్రుల ప్రార్థనని రాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్న దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా నిత్యము మిమ్మును ఆరాధిస్తూ స్థుతిస్తూ మీ సన్నిధిలో అంటుకట్టుకొని మీ హృదయానుసారులంగా మీ దృష్టికి ఇష్ఠులంగా నమ్మకమైన వారి మీగా సాత్వికులంగా ఉండుటకు మీరే మా మాకు సహాయం చేయండి దేవా విధేత కలిగి యథార్థంగా నడుచుకునే కృపను మాకు దయచిమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ రాత్రి కాల సమయంలో రకరకాల కష్టాల గుండా శ్రమల గుండా బాధల గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరి స్థితిని మీరు చూడండి దేవా బంధువులను బట్టి ఇరుగు పొరుగు వారిని బట్టి ఇలా బిడ్డలు ఏ మనిషిని బట్టి బాధలకు భయాలకు గురవుతున్నారో అట్టి బిడ్డల్ని మీ సన్నిధిన చాటును దాచండి దేవా కలహాల నుండి తప్పించండి విరోధుల చేతిలో నుండి మీ బిడ్డలందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు మా చుట్టూ ఉన్న వ్యతిరేకతలను చూచి మేము భయపడకుండా ఆత్మీయ జీవితంలో ఆగిపోకుండా పడిపోకుండా విశ్వాసంతో ధైర్యంతో ముందుకు సాగే కృపను మాకు అనుగ్రహించండి దేవా మా ఆత్మీయ జీవితాల్లో వచ్చే భయాలను జయించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవాన్ని సన్నిధిలో కన్నీరు కారుస్తున్న బిడ్డల మనవిని మీరు అంగీకరించండి దేవా నిత్యము మేము మిమ్మల్ని సంతోష స్వభావం కలిగి ఉండటకు సహాయం చెయ్యండి మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నీ బిడ్డలైన వారందరి గడలా మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి దేవా అయ్యా ఈనాడు దేవా విశ్వాసులుగా పిలువబడే ప్రతి బిడ్డ కుటుంబాలను మీరు దీవించండి దేవా పరిచర్ చేసే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దైవదాసుడు దాసరాలు వారి కుటుంబం వారి బిడ్డల్ని మీరు దీవించండి దేవా వారి సేవ పరిచర్య ఎంతట్లో తోడే ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి దేవా చిన్న బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి చిన్ననాడే సృష్టికర్తయైన మిమ్మును స్మరణకు తెచ్చుకునే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి దేవా బాలుడైన సమయోలు వలే మీ స్వరాన్ని విని విధేత చూపుటకు బిడ్డలకు సహాయం చెయ్యండి బాలుడైన దావీదు తెలివి ధైర్యం బలం శక్తి కలిగి అపవాదిని ఎదిరించి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు మా బిడ్డలు స్కూల్లో ఉన్న కాలేజీలో ఉన్న యూనివర్సిటీలో ఉన్న ఆట స్థలాలలో ఉన్న ఎక్కడ ఉన్నా మీకు మహిమార్థమై మీ కొరకు సాక్షులుగా బ్రతుకున్నట్లుగా సహాయం చెయ్యండి మా బిడ్డల చుట్టూ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి దేవా అయ్యా తల్లిదండ్రులకు దూరంగా హాస్టల్లో ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు రక్షించండి దేవా క్షేమాన్ని భద్రతను వారికి అనుగ్రహించండి దేవా అయ్యా మా బిడ్డలు అనేకులకు వెలుగుగా ఉండటకు సహాయం చేయండి మా బిడ్డలు శోధనలో పడకుండా అపవాది చేతిలో బందీలుగా ఉండకుండా మీ చేతిలో క్షేమంగా రక్షించబడి ఉండేలాగున మీరే సహాయం దయచిమని ప్రార్థిస్తున్నం తండ్రి ఈ రాత్రి కాల సమయంలో దేవా మా కుటుంబాల చుట్టూ మా గృహాల చుట్టూ మా పడకల చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి రక్షించండి దేవా ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా రేపు మీ పాదముల వద్ద సాగిల పడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ము చూస్తూ తీస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిగిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి ఆమెన్ పరలోకపు ప్రార్థన పరలోకమందున్న మా తండ్రి మీ నామము పరిశుద్ధపరచబడునుగాక మీ రాజ్యం వచ్చునుగాక మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము మా రుణస్తులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము మమ్మను శోధంలోనికి తేక దృష్టి నుండి మమును తప్పించుము ఎందుకనగా రాజ్యము శక్తి మహిమ బలము నిరంతరము నీదై ఉన్నది తండ్రి ఆ మేన్ ప్రియ సహోదరి సహోదరుడ ఈ రాత్రంతా దేవుని కాపుదల భద్రత ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక గాడ్ బ్లెస్ యూ